హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదా, ముందు భాగంలో డౌట్స్ ఏంటి నేను చెప్తాను చూడండి, క్లారిటీగా వినండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ముందు భాగం కట్ చేసేటప్పుడు మనం నార్మల్గా బ్యాక్ పెట్టి డ్రా చేసుకుంటాం కదా. చాలా మందికి వచ్చే డౌట్ షేప్ పాయింట్ ఎక్కడికి వస్తుంది, అది ఎలా చూసుకోవాలి, ఈ మిడిల్లోనే పాయింట్ పెట్టుకోవాలని చెప్తారు, అది పాయింట్ ఎలా పెట్టుకోవాలి, ప్లస్ హుక్స్ పట్టి నుంచి ఎంత తీసుకోవాలి, ఈ తీసుకున్న దానికి ఈ తీసుకున్న దానికి ఎక్కడ ప్లస్ అవుతుంది అనేది డౌట్. చాలా మందికి చిన్న చిన్న డౌట్లు అయితే అట్లే ఉండిపోతుంటాయి. అది క్లారిఫై చేస్తాను ఈరోజు చూడండి. ఫస్ట్ మనం ఏం చేయాలి, క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్లాత్ను ఈ ఒరిజినల్ క్లాత్ మీద దీనిపైన నేను క్రాస్ అనేది వేసుకొని చూస్తాను. ఇగో అంచులు ఉన్నాయి కదా, అంచుల సైడ్ ఒక సైడ్ నెక్ పెట్టినా ఒక సైడ్ కొంచెం క్రాస్ పెట్టేసినాను. ఇలా క్రాస్ పెట్టి క్లాత్ ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని చుట్టూ డ్రా చేసేయాలి. ఎప్పుడు కానీ మనం డ్రా చేసేటప్పుడు ఈ కింద ఉన్న బాక్సులు అంటే ఈ పైన పార్ట్ ఉన్న బాక్సులు కింది వైపుకి వచ్చే విధంగా మనం డ్రా చేసేసుకోవాలి. ఇది డ్రా చేసుకోకపోతే ఏమన్నా మిస్టేక్ అవుతుందా? కొంచెం అవుతుంది. కొత్త వాళ్ళకైతే మెయిన్ ఇంకెక్కువే అవుతుంది. ఎందుకు అంటే లోతు తీసేటప్పుడు కంపల్సరీ మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్స్ అన్ని కావద్దు అంటే మనం ఇలా లైన్లు వేసుకోవాలి. ప్లస్ మళ్ళీ నెక్ అనేది పూర్తిగా బ్యాక్కు డ్రా చేయొద్దు. ఇక్కడ వరకు డ్రా చేస్తే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కూడా డ్రా చేసేయాలి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చంక రౌండ్ సేమ్గా బ్యాక్ ఎంత ఉందో అంత ఫస్ట్ డ్రా చేసేసుకోవాలి. మళ్ళీ పక్కల కుట్ల దగ్గరకు వచ్చేసరికి ఈ సైడ్ స్టిచెస్ కూడా సేమ్ డ్రా చేయాలి. ప్లస్ మన పక్కల కుట్లు ఎక్కడి వరకు వేసుకుంటున్నాం అనేది కూడా మనం డ్రా చేసేసేయాలి. చేసి కింది పార్ట్ కూడా డ్రా చేసి -2 ఇంచెస్ అన్నాం కదా, -2 ఇంచెస్ కింది పార్ట్లో నుంచి అంటే బ్యాక్ పార్ట్లో నుంచి ఫ్రంట్ పార్ట్ -2 ఇంచ్ చేయాలి. అందరికీ -2 ఇంచెసే వస్తుందా అనేది కూడా డౌట్. అవును, అందరికీ -2 ఇంచ్ చేయండి. వస్తుందా అంటే మనం పెట్టుకున్న రకం, మనం -2 ఇంచ్ పెట్టుకున్నప్పుడు క్రాస్ పట్టి తీసుకునేది కూడా మనం -2 ఇంచ్ యాడ్ చేసి తీసుకోవడం వల్ల మనకు అది సరిపోతుంది. అందరికీ పెట్టుకోవచ్చు -2 ఇంచెస్. బ్లౌజ్ సెట్ అవుతుందా అంటే సెట్ అవుతుంది. ఎవరికి సెట్ కాదో నేను నెక్స్ట్ వీడియో మీరు కామెంట్ చేస్తే చెప్తాను. ఒకవేళ మీకు ఏదన్నా సెట్ కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కకు పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత మనం ఫస్ట్ పాయింట్, దీంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈ క్రాస్ పట్టులో నుంచి -2 ఇంచ్ ఇది ఫస్ట్ పాయింట్. ఎప్పుడు కానీ మనం ఇది తీసేసినాం ఫస్ట్ పాయింట్ అయిపోతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి ఈ చంక భాగంలోని లోతు మనం 1.25 అప్పుడు పెట్టుకున్నాం కాబట్టి ఒకటి తీసుకోండి ఇలా.
కొని ఇలా మెల్లిగా డ్రా చేయండి. లైన్కు బయటకు పోవద్దు. ఈ లైన్ ఎందుకు వేసుకున్నాం? ఈ లైన్కు బయటకు పోతుంది. ఒకవేళ కొంత తెలియక ఇలా లైన్కు బయటకు వేసుకొస్తారని అలా వేయొద్దని ఇలా నేను లైన్కు ఈ లైన్లు వేసుకోమన్నాను. మీకు ఈజీగా అయిపోతుంది చూడండి. లోతు తీయడం హాఫ్ ఇంచు లోతు ఈజీగా వచ్చేసింది. ఓకే, ఇది సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి మన ముందు భాగం నెక్. ముందు భాగం నెక్ కొలుచుకునేటప్పుడు మనం కొలత బ్లౌజ్లోని ఉక్స్ పట్టి పట్టుకోవాలి. ఈ ఉక్స్ పట్టి పట్టుకునే విధానంలోనే మనము ఇక్కడ పావించు మనం కుట్టు పెట్టుకునేది వదిలిపెట్టి ఇక్కడ లైన్ టచ్ అవుతూ ఈ లైన్ మొత్తం టచ్ అవుతూ ఇలాగా మళ్ళీ ఈ లైన్ టచ్ అయ్యే వరకు ఇలా కరువు తిప్పాలి. చూడండి, ఇలాగా తిప్పడం వల్ల మనకు కరెక్ట్ వస్తుంది. అప్పుడు ఒక మార్క్ వేసేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు చాలా మందికి ఇది మార్క్ చేసేసుకొని ఇది తీసేద్దాం. ఇది తీసేసి ఈ లైన్కి ఇలా మార్క్ చేసేసి ఇప్పుడు మనం కొంచెం అంటే దీనికంటే మనం ఆల్రెడీ వెనక నెక్ డీప్ ఉంది కాబట్టి డీప్ లైన్ వచ్చింది కాబట్టి నెక్ డీప్ వస్తుంది. డీప్ లేని వాళ్ళకి సేమ్ పెట్టుకుంటే వీలాగా నెక్ వస్తుంది. అంటే దీనికి మళ్ళీ హాఫ్ ఇంచు బయటకు తీసుకొని తీసుకోవాలి. నాకు ఆల్రెడీ నెక్ తీసేసుకున్నాం కాబట్టి అవసరం లేదు, అలాగే గీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి వాళ్ళది పొడవు ఎంత ఉంది, ఆ పొడవు ఎంత ఉందో మనం అంతే తీసుకోవాలి. దానికి 3.25 ఉంది, 3.25కు ఒకటి 4.25 తీసుకోవాలి. ఇలా కొంచెం లైన్ బయటకు వచ్చేయడం వల్ల మనకు కరెక్ట్ వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి, ముందు నెక్ ఇలా మంచిగా డ్రా చేసుకున్నాం కదా. డ్రా చేసుకున్న తర్వాత మనం ఉక్స్ పట్టి వాళ్ళ పొడవు ఎంత ఉంది, 3.2 ఉంది. 3.2 ఉంటే మనం 4.2 పెట్టేసుకుందాం. చాలా ఎక్కువ ఉంటే కూడా బాగుండదు, ఇది ఎత్తు ఎక్కువైతే కూడా వేసుకోబుద్ధి కాదు. ఇది అయిపోయింది. ఇక్కడ వరకు మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పేసినట్టు చాలా మంది పెట్టగలుగుతారు. First point, second point, third point, ఇది ఫోర్త్ పాయింట్ ఒకటి. మన ఇప్పటి నుంచి ఉంటుంది పాయింట్ ఫిఫ్త్ అనుకుందాము. ఫిఫ్త్ అంటే ఫస్ట్ మనం ఇది డిసైడ్ అయితేనే ఇది డిసైడ్ అవుతుంది. అంటే చాలా మందికి స్కేల్ ద్వారా పెట్టేస్తుంటారా, టేప్ ద్వారా పెట్టేస్తుంటారా, ఇది మిడిల్ అని చూసేసుకొని పెట్టేసుకుంటారు. కానీ మిడిల్లో కొత్తగా వచ్చిన వాళ్ళు నా దగ్గర నేనే ఆల్రెడీ ట్రైనింగ్ క్లాసులు ఇస్తా కదా, వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. ఆ పొరపాటు మీరు చేయకండి అస్సలే, నేను చెప్తాను, చిన్నగా యూజ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఇలా పాయింట్ పెట్టుకోవాలి. ఈ పాయింట్ కూడా మీకు తెలియదు, కొలత బ్లౌజ్ తోటి చూసుకుందాం. కొలత బ్లౌజ్ ఇలాగా ఇక్కడ ఉంది కదా, ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు చూసుకోండి.
ఈ పాయింట్ ఉందా, కొలత బ్లౌజ్ తోటి ఈ పాయింట్ వరకు చూసుకోండి. ఎంత ఉంది, 3.25 ఉంది. 3.25 అంటే ఇక్కడ కుట్టుపోతే 3.5 ఉంటుంది మొత్తం. అంటే ఈ 3.5 అనేది పాయింట్ మనకి ఇక్కడ 3.5 దగ్గర పెట్టేసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్ అనేది పెట్టేసుకుంటే ప్లస్లో ఒక లైన్ వచ్చేసింది కదా మీకు, ప్లస్లో ఒక లైన్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ రావాలి, ప్లస్లో ఈ లైన్ రావాలి. ఈ లైన్ ఎక్కడ టచ్ అవుతే మనకు అక్కడికి డాట్ ఎండ్ అన్నట్టు. అంటే ఈ లైన్ ఇక్కడి వరకు మళ్ళీ ఈ ప్లస్ నుంచి ప్లస్లో ఈ మిడిల్ పాయింట్ని పట్టుకొని మళ్ళీ ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఈ లైన్ చూసుకుందాం చూడండి. ఈ పైన కుట్టు నుంచి పట్టుకుంటే పైన కుట్టు నుంచి పట్టుకోండి, 10.5 ఉంది. ఈ 10.5 ఇలా పై నుంచి ఈ 10.5లో ఇలా లైన్ చేసేయండి. అంటే ప్లస్లో ఇది ఇంకో లైన్. ఇదిగోండి ఇప్పుడు ప్లస్ అయింది. ఇదిగో నీకు అర్థం కాంది ఇదే రాని. ఇప్పుడు అర్థం కావాలంటే ప్లస్లో ఒక లైన్ మనం డిసైడ్ చేసుకొని ఇక్కడ నుంచి వాళ్ళది ఎంత ఉన్నది అంటే వీళ్ళది 3.5 ఉంది. ఈ 3.5లో ఒక లైన్ ప్లస్లో ఒక లైన్ వేసేసుకో. వేసుకున్న తర్వాత ఈ లైను మళ్ళీ ఎలా డిసైడ్ అవుతుంది, పైనుంచి వచ్చే మనం వాళ్ళ డాటు 10.5 ఉంది. ఆ 10.5ల లైను ఇలా డ్రా చేయడం వల్ల ఇది పాయింట్ అన్నట్టు మనకి ఇప్పుడు పాయింట్ ఇది. అంటే నువ్వు ఇక్కడికే వస్తే ఇక్కడికే పెట్టేసి ఇక్కడ నుంచి ఎట్లా పెట్టాలి అనేది డౌట్ ఉండే కదా నీకు, ఆ డౌటే క్లారిటీ. ప్లస్లోని రెండు లైన్లు మనం అటాచ్ అయిన ప్లేసే మనకు డాట్ లైన్ అన్నట్టు. మళ్ళీ దీనికి కిందికి ఎంత ఉందో అంత మళ్ళీ మెజర్ చేసుకోవాలి. ఈ డాట్కి కిందికి ఎంత ఉందో అంత మళ్ళీ మెజర్మెంట్ చేసుకొని 3 ఇంచెస్ ఉంది,
ఈ డాట్ నుంచి మళ్ళీ 3 ఇంచెస్
3 ఇంచెస్ పెట్టేసుకోవాలి ఇలాగా 3 ఇంచెస్. ఓకే, ఇది క్లారిటీ.
ఎవరికైనా ఇక్కడ నుంచి
మెజర్ చేయాలి. ఎవరికైనా ఇక్కడ నుంచి మెజర్ చేసుకుంటే పొడవు లైన్ వేసుకుందాం ఫస్ట్. ఇక్కడ నుంచి మెజర్ చేసుకుంది అడ్డం లైన్ వేసుకుందాం. ఆ ప్లస్ పాయింట్ కలిసింది మనకు పాయింట్. ఇలాగా మనం ఇక్కడ 10.5, ఇక్కడ 3.5. ఇది పాయింట్, మెయిన్ పాయింట్. ఈ పాయింట్ కోసమే మనం చాలా అసలు ఎన్నిసార్లు అనుకున్నా మనకి ఈ పాయింట్ రాలేదు రాలేదు అని అనుకుంటాం కదా, ఈ పాయింట్ కోసమే మనం డౌట్లన్నీ క్లియర్ చేసుకుందాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ పాయింట్ ఈ 3 ఇంచెస్ కిందికి డౌన్ కలుపుకోవాలి. ప్లస్ మళ్ళీ నేను ఇంతకుముందు ఏం చెప్పిన ఈ పాయింట్కే కలపాలి. ఈ పాయింట్కే కలపాలి అన్నప్పుడు ఎలా కలపాలి, మీకు చాలా మందికి స్కేల్ కలిపేటప్పుడు కూడా డౌట్ వస్తుంది. ఇదేది రౌండ్ స్కేల్ ఏది, ఇది ఈ కరువు ఉంది కదా, ఈ కరువు కిందికి పెట్టాలి. ఇక్కడ ఇలాగా కరువు వచ్చేస్తుంది మంచిగా, ఇలా షేప్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. పెట్టిన తర్వాత మనం మళ్ళీ ఇది ఇక్కడ కలపడానికి స్కేల్ యూజ్ చేసుకోవాలి. ఇలా స్కేల్ ద్వారా కరెక్ట్ కలుపుకుంటూ ఈ పాయింట్ని కలుపుకుంటూ మనం ఇటు వెళ్ళిపోవాలి. స్కేలే ఒకటేసారి, మళ్ళీ రెండుసార్లు కలపొద్దు. ఆ వెళ్ళేటప్పుడే మనకి ఈ పాయింట్ పైన పెరుగుతుంది.
ఎంతో పెరగలేదు చూడు.
ఇప్పుడు ఎవరికి ఇక్కడ తీసుకున్నా ఇది ఇక్కడ టచ్ అవ్వాలి.
టచ్ అవ్వాలి. టచ్ అవ్వకపోతే ఏమవుతుంది?
-2 తీసుకుని కొంతమంది కిందకి రాదా అసలు?
రాదు. ఏడస్తుంది కిందికి? ఈడ ఎందుకు తీసుకుంటావు?
ఇప్పుడు ఇది 10 ఉంది, ఇది 3 ఉంది. ఇప్పుడు కొంతమందికి ఇంకొంచెం కిందకు వస్తుంది.
కిందికి వచ్చింది అనుకో, అక్కడికి రాదు, ఇక్కడికి కలిపేసుకోవాలి ఇలా స్కేల్ తోటి.
అప్పుడు ఇక్కడికి ఎక్కడికి వస్తుంది మళ్ళా? ఏదైనా ఆ పాయింట్కే కలిపేయాలి.
కలిపితేనే కదా మనకి ఇక్కడ కరెక్ట్ ఫినిషింగ్ వచ్చేది.
జాయింట్ అనేది కరెక్ట్ గా కలుస్తుంది.
నువ్వు ఈడ ఎంత పెట్టినా కానీ, ఇక్కడ నువ్వు ఇది ఎంత పెట్టినా ఇది ఎంత పెట్టినా ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే, లేకపోతే షేప్ అనేది రాదు. మన షేప్
ఓకే, ఎంత కిందకి పెట్టినా ఫస్ట్ పాయింట్ అన్నది కలవాల్సిందే,
మన చెస్ట్ అంతా ఇందులో ఉండాలి, ప్లస్ ఇక్కడికి వచ్చేసరికి పట్టేయాలి, ఇక్కడికి రావాలి.
పట్టేయాలి.
ఈ పాయింట్ నువ్వు ఇది ఎంత వచ్చినా సరే ఇది ఇక్కడికి కలవాలి. ఇక్కడ కలవక నీకు ఇక్కడ కలుపుతాం, ఇలా కలిపేస్తారు. ఈ బ్లూ మార్కర్ ఇక్కడ పాయింట్ దిగింది.
దిగింది. అది
దిగితే ఏమవుతుంది తెలుసా నీ క్వశ్చన్? దిగితే
ఖర్చు అనేది కిందకు వచ్చేస్తుంది,
ఈ పక్కల కుట్లు వేసేటప్పుడు ఇది కింది దిగిపోతుంది.
పైకి కిందకి అయిపోతుంది.
ఈ ప్లేస్లోనే మనం సైడ్ కుట్లు వేస్తున్నాం, ఈ మైనస్ ఈ 2 ఇంచ్ ఖర్చు ప్లేస్ని ఇక్కడనే కింది దిగిపోతుంది.
అదే
ఇక్కడ సమానం రావచ్చు నీకు, కానీ ఇక్కడ దిగుతుంది అని కామెంట్ చేస్తారు మనకు.
దిగుతుంది. అదే
అలాంటప్పుడు ఏం చేయాలి? ఇక్కడ దిగొద్దు అన్నప్పుడు ఇక్కడ టచ్, మరి ఇక్కడ తగ్గదా అని అడుగుతారు కదా, మరి ఇక్కడ పెంచమంటారు, ఇక్కడ పైన చేస్తారు, ఇక్కడ తగ్గదా మరి అని అంటారు.
ఆ పాయింట్ అనేది కరెక్ట్.
అట్లా కూడా ఒక డౌట్ ఉంటది కదా. తగ్గుతుంది. తగ్గకుండా ఏం చేసుకోవాలి మనం? ఇలా క్రాస్ పట్టి కట్ చేసుకుంటాం కదా, ఇలా కొంచెం కరువు తీసుకోవాలి. లేదు అని అంటే ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడే ఈ ప్లేస్లో ఇలా కొంచెం కరువు తీసేసుకోవాలి. ఈ పాయింట్ మందం పెరిగిన దానికి తగ్గిపోవడం వల్ల మళ్ళీ లాస్ట్కి ఇగో సైడ్ కుట్లు వేసేటప్పుడు ఇగో సమానం వచ్చేస్తుంది చూడు. ఇలాగే సమానం మనకి ఇలా రావాలి కుట్లు,
కరెక్ట్గా పడిపోతే అదే
కరెక్ట్గా పడిపోతుంది ఈజీగా కుట్లు. ఓకే, డౌట్లన్నీ క్లియర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, <laughs> మీ డౌట్లు కూడా క్లియర్ చేస్తాను.
వస్తూ ఉంటాయి.
షాప్లో ట్రైనింగ్ క్లాస్ వచ్చే వాళ్ళకి మన డౌట్లు ఏమన్నా ఉంటే నేను క్లారిఫై చేస్తున్నా కదా, అది మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇదిగోండి, మళ్ళీ ప్లస్ మనము ఇలా డ్రా చేసి ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్ ఇలా పెట్టేసుకోవాలి. ఇది 1 1 ఇంచ్ అందరికి పెట్టాలన్నా అంటే పెద్ద సైజు వాళ్ళకి పెద్దగా, చిన్న సైజు వాళ్ళకి చిన్నగా, అంటే సైజుని బట్టి కాదు చెస్ట్ని బట్టి చేంజ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ పెట్టినప్పుడు ఇది ఇక్కడ వచ్చేస్తుంది. మీకు ఎలా తెలుస్తుంది, మాకు తెలుస్తలేదు కదా అని కొత్త వాళ్ళు అంటారు.
ఇలా ట్రయాంగిల్ వేసుకోండి. అంటే ఒకవేళ ఏం చెప్తాం, ఈ రెండు మిడిల్లా అంటాం కదా, ఆ మిడిల్ కూడా యూజ్ అవుతుంది. కొంతమంది ఇక్కడ నుంచి 1 ఇంచ్ పెట్టుకోండి, 2 ఇంచ్ పెట్టుకోండి అంటే కొంతమందికి యూజ్ అవుతుంది, కొంతమందికి యూజ్ కాదు. ఈ మిడిల్ కూడా అందరికీ యూజ్ కాదు. అందుకే నేను ఈ ట్రయాంగిల్ షేప్ వేసుకోమని చెప్తాను. చిన్న ఎగ్జాంపుల్ అంతే, దానికి ఏముండదు. మీరు దీని ద్వారా టెన్షన్ పడాల్సింది ఏమి లేదు. కానీ మనకి ఈ డాట్స్ తోటే బ్లౌజ్ కుదురుతుంది, అది మాత్రం కరెక్ట్గానే. కానీ ఒక్కసారి మీరు తేడా వేసిండ్రు అనుకోండి, రెండోసారి తేడా రాదు. ఒక ట్రై చేసి చూడండి, మీకు ఏమన్నా అటు ఇటు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఓకే, నా మొత్తం క్లారిటీగా అర్థమైపోయింది కదా. ఇప్పుడు ఈ డాట్స్ అనేటివి మనకి వెనక పార్ట్ కూడా కరెక్ట్ రావాలంటే ఈ మార్కింగ్ వీలర్ ద్వారా ఇలా మార్క్ అయితే చేసుకోండి. చేసుకోవడం వల్ల మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో క్లాసెస్ నడుస్తున్నాయి, ప్లస్ ఛానల్ 10Kకి దగ్గరకు వస్తుంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల, వీడియోస్ స్కిప్ చేయకుండా చూడడం వల్ల కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, బాయ్ మరి.